Audio Jungle.
ఒకేలా వర్స్ట్ కేస్ సినారియో ఆలోచించండి. బ్రీచ్ అయింది అనుకోండి, బ్రీచ్ అయింది అనుకోండి కదా,
అప్పుడు అది ఎంత క్లోజ్ చేసింది సార్, కెనాల్లో వాటర్ ఉండేది సార్, ముందు కనబడడం సార్.
ఓకేనే. ఈ కెనాల్ అంతా డ్రైన్
ఉన్నాం ఇది అప్పుడు దీన్ని ఇట్లా వచ్చేస్తుంది Water అంతా కిందకి వెళ్ళిపోతుంది.
ఎవ్రీ కిలోమీటర్కి 1 metre height sir. Actual canal every కిలోమీటర్కి 1 metre height sir.
అది అప్ అయితే ఇది డౌన్
Calculation చేయండి, ఏ లెంత్ వరకు చైనేజ్ చేసుకుంటూ ఏ లెంత్ వరకు దీనికి హైట్ మ్యాచ్ అవ్వట్లేదు. బ్రీచ్ అయితే వర్స్ట్ కేస్ సినారియో బ్రీచ్ అయితే మొత్తం ఆ లెవెల్ పోయింది అనుకోండి.
ఈ గ్రౌండ్ లెవెల్ అదే సార్.
చూడండి, అంత water worst case scenario breach అయినా ఎన్ని ఎకరాలు అది ముందుగానే మనం అలర్ట్ చేసి కూడా పెట్టాలి.
ఓకే,
ఇల్లు ఉన్నాయా లేదా కనపడలేదు, అక్కడ ఒకటి కనిపిస్తుంది చూడాలి. అది కాక
ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు అది చేయాలని? ఇప్పుడు ఒకటి చేయాల్సిందే కదా. మళ్ళీ వాటర్ హైట్
హైయర్ లెవెల్స్
వస్తుంటాయి రైట్ సైడ్లో. మనం కొద్దిగా
పంపిస్తే
ఇది వెళ్ళిపోయింది సార్. మళ్ళీ దీన్ని రీస్ట్రెంథనింగ్ చేస్తున్నాం, సీపేజ్
ఓకే, బట్ అది ఎంతవరకు ఉంటుంది?
ఏమంటారు, కన్సల్టేషన్ ఆటోమేటిక్గా మిస్ మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మనకు అటు ఇటు రెండు పక్కల
ఆ వాటర్ కెనాల్.
నా రిస్క్ అని ఖచ్చితంగా ఉంటుంది, మాట ఇవ్వలేము. అది మీరు ఇచ్చిన సొల్యూషన్ కూడా ఒకటి okay,
రైట్ now సిచ్యువేషన్లో sir, from
Yes sir.
Well taken.
last 6 months నుంచి మనం చూస్తుంటే క్లౌడ్ బరస్ట్లు ఎక్కువ అవుతున్నాయి సార్.
అది ఇయర్ అంతా అలాగే గడిచింది, మళ్ళీ there is no stress.
ఎందుకంటే
అది ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తాం రైతులకి, నీ 4 రోజులు రాదు.
VLC is very good sir, very fast.
మీకు వచ్చే ఇష్యూ కూడా ఏమైందంటే ఈ కెనాల్ కానుకున్న రైతులు ఎక్కువ ఆందోళన, మిగతా వాళ్ళకి బోర్లు మొన్న కూడా తిరిగి వచ్చాను కదా, వేలాది ఎకరాలు ఉన్నాయని వెళ్ళి తిరిగితే 50 నుంచి 100 ఎకరాలు ఇక్కడ, అది కూడా కెనాల్ కానుకొని అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళు.
Audio Jungle.